అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేనైతే ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే చూపిస్తాను. ఒకసారి లొకేషన్ అయితే చూసుకోవచ్చు. అన్నీ ఇళ్ళ మధ్యలోనే. ఈ ప్లాట్ వచ్చేసి మన ఖానాపురంలో అయితే ఉంటుందండి. ఖానాపురం తరుణి వాటర్ ప్లాంట్ దాటి కొంచెం ముందుకు వస్తే ఉంటుంది. ఈ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే తరుణి వాటర్ ప్లాంట్కి వెళ్తుంది. ఇట్లా ముందుకెళ్ళి రైట్ తీసుకున్న తరుణి వాటర్ ప్లాంట్కి అయితే వెళ్తుంది. ఈ ప్లాటు వచ్చేసి ఈ కనపడే ప్లాటేనండి. ఇది వచ్చేసి 40-60 కొలతలతోటి 266 గజాలు ప్లాట్ ఇది. ఈ కరెక్ట్గా ఈ రెండు ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుంది. ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. ప్లాట్ అయితే ఇదేనండి. కరెక్ట్గా ఈ గోడ ఎడ్జ్ నుంచి ఆ రెండో ఇల్లు గోడ ఎడ్జ్ వరకు ఉంటుంది. 40 ఫేసింగ్. లోతు వచ్చేసి 60 లోతు అండి. కరెక్ట్గా బండి పెట్టి దగ్గర నుంచి అక్కడి వరకు 60 లోతు. వెడల్పు వచ్చేసి 40 వెడల్పు. మొత్తం వచ్చేసి 266 గజాలండి. ఎవరైనా ఇండిపెండెంట్ ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. లేకపోతే ఒక బిట్టు తీసుకొని 20-60 కొలతలతోటైనా రెండు ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. ఈ ప్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. రోడ్డు కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మన ఖానాపురం మెయిన్ రోడ్డుకి. ఒకసారి చూడొచ్చు. 40-60. ఇప్పుడు కనపడే రెండు ఎదురు ఇల్లు 20-60 కొలతలతో అయితే కట్టారున్నాయి. పడమర ఫేసింగ్. ఈ ప్లాట్ వచ్చేసి తూర్పు. 40-60 తోటి 20-60 తోటి రెండు ఇల్లు అయినా కట్టుకోవచ్చు, లేదా 40-60 తోటి ఒకే ఇల్లు అయినా కట్టుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 27,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి khammam కు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.